అవి కూడా తింటున్నాడు. అదిగో హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు తిను. హాయ్. పువ్వు బాగుందా? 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 తెలియదుగా, నేను తింటా. అదిగా ఇదే. Hi guys, welcome back to our channel Rishi Roshan Ideas and vlogs అండి. టుడే అయితే అందరికి హ్యాపీ కార్తీక పౌర్ణమి అండి. మేమైతే మార్నింగ్ వెళ్ళడానికి టెంపుల్ కి కుదరలేదు అనమాట. పిల్లల్ని స్కూల్ పంపించేసరికి టైం సరిపోయింది, సో కుదరలేదు. ఆ ఈవినింగ్ పిల్లలు వచ్చేసిన తర్వాత రెడీ చేపించేసుకొని స్కూల్ కి అయితే వెళ్ళామన్నమాట. ఇప్పుడు నేను టెంపుల్ దగ్గర ఉండకుండా ఇంటికి వచ్చి వీడియో ఎందుకు తీస్తున్నానంటే, మా ఇద్దరు పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కానీ టెంపుల్ దగ్గర కాయలు అదే కొబ్బరికాయలు కొడతారు. నేను ఆల్రెడీ చాలా షార్ట్ వీడియోలు అనేది పోస్ట్ చేశాను. కానీ ఈ రోజు అయితే మళ్ళీ ఇద్దరు కాయలు కొట్టేశారనమాట. ఇద్దరు కాయలు కొట్టారు. వీడు చిన్నోడు, వీడు పెద్దోడు. వీడి కాయేమో రెండు కూడా ఈక్వల్ గా సమానంగా పగిలినాయి అనమాట, మంచిగా నీట్ గా. కానీ మా చిన్నోడి కాయ మాత్రం చిన్నోడి కాయలో కాయ నిండా పువ్వే వచ్చింది అనమాట. మామూలుగా హ్యాపీగా లేదు నాకైతే. మంచిదా చెడదా నాకు తెలియదు. ఆల్మోస్ట్ చాలా మంది మంచి అని అంటారు. సో కాయ నిండా పువ్వే వచ్చింది. ఆల్మోస్ట్ చాలా మందికి చెప్పొద్దంట, కానీ నేను చూపించాలి, హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలని చూపిస్తున్నా. కాయ మొత్తం రెండు చిప్పల్లో కూడా మొత్తం పువ్వే వచ్చింది అనమాట. చాలా హ్యాపీగా ఉంది. మీకు దీని వాల్యూ కానీ దీని గురించి కానీ ఏదైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. తప్పుగా అనుకోకండి, నాకు తెలియదు అందుకని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇంతకుముందు నాకు కూడా కాయలు పువ్వులు వచ్చాయి, కానీ చిన్న చిన్న పువ్వులు వచ్చాయి అనమాట. సో ఇది చాలా హ్యాపీగా ఉంది. మా అవిగాడు ఏది కూడా మనసులో ఆ మంచి కోరిక కోరుకొని ఉండడానికి మంచిగా పువ్వు వచ్చి మంచిగా పగిలిందని అనుకుంటున్నాను. Thank you for watching. Bye.